హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. నేనైతే మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా నేనైతే అప్పుడు మదీనాకైతే వచ్చాను. ఇంకా మదీనాలో అయితే ఈ అడ్రస్ వెతుక్కుంటూ మరీ వచ్చాను. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు చూపించేది స్పె సిల్క్ శారీస్ మాట. చాలా అంటే చాలా స్మూత్ అండ్ బాగున్నాయి. ఇందులో కూడా త్రీ టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. క్రష్డ్ అలాగా వచ్చేసి ఎక్కువ క్రష్ అంటే ఎక్కువ క్రషింగ్ ఉన్నాయి, తక్కువ క్రషింగ్ ఉన్నాయి, అలాగే నార్మల్ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. ఇంకా వీటిలో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ శారీస్ కానీ మొత్తం అన్నీ ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే మనకి రెడ్ కలర్ అయితే బాగా ట్రెండింగ్ అవుతుంది. నేనైతే రెడ్ తీసుకోలేదు, ఇంకా ఈ కలర్స్ అయితే తీసుకున్నాను, అమ్మకొకటి నాకొకటి అని చెప్పేసి. ఇంక ఇక్కడే మనకి బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా దొరికేస్తున్నాయి. మీరు కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. అలాగే అన్న అడ్రస్ కూడా ఉంటుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.
అన్నకి ఫోన్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి.